హలో అందరికీ, తూగో జిల్లా గోదావరి అమ్మాయి వంటలు. ఈరోజు నేను మీకు కూరగాయలతో పనిలేకుండా సింపుల్గా పది నిమిషంలో అయిపోయే రెసిపీ చూపించబోతున్నాను. రెండే రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మనకి కావాల్సినవి అనమాట. ఉల్లిపాయలు అలాగే వడియాలు, ఈ రెండు ఉంటే చాలు. ఇవి ఈ రెండింటి కాంబినేషన్లో తొందరగా కమ్మగా మీకు మనం కర్రీ అన్నది రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ పిండొడియాల కూరకి కావాల్సిన పదార్థాలు తయారీ విధానాన్ని చూడండి. పిండొడియాలు తీసుకోవాలి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి, అలాగే పచ్చిమిర్చి, పసుపు, ఆయిల్, ఉప్పు, కారం, అంతే. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం మంచిగా కూర తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వడియాలు వేయించుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండొడియాలని వేయించుకుని పక్కకు తీసేసుకోవాలన్నమాట. సో ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని మనం తీసేసుకోవాలి కొంచెం పక్కకి. ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకుని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయల్ని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. చూడండి, ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగి ఈ కలర్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక వన్ టేబుల్ స్పూన్ అంత కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. చూడండి, మనకి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఉప్పు కారం కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని మరగ మరిగించుకోవాలన్నమాట. ఓ మూడు నిమిషాలు తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మరుగుతూ ఉంటుంది వాటరు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పిండొడియాలు వేసుకోవాలి. ఈ వడియాలు వేసుకుని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మగ్గించుకుంటే పిండొడియాల కూర రెడీ అయిపోతుందనమాట. కలపకుండా అలా వడియాలు వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని మనం సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుని ఇలా ఉడికించుకుంటే ఫైనల్గా లుక్ ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా, కమ్మగా. కూరగాయలు లేనప్పుడు లేదా ఇలా కమ్మగా సింపుల్గా తొందరగా అయిపోవాలి కర్రీ అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పిండొడియాల కూర. మీ పిల్లలకు కూడా నచ్చుతుంది. సో చూసారు కదా, టేస్టీ టేస్టీ సింపుల్ రెసిపీ పిండొడియాల కూర చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.